అన్ని కొలతలు చేసుకున్నావు కానీ ఇంకా అయిపోయినట్టు.
ఇగో కింద ఇంకా వచ్చినాయి.
ఇది చూసావు కన్నా, ఇది దీనికి మెస్ లేకుండా అది. ఓకే,
41, 48, 8, 23, 24, ఇక్కడ 30, 43,
అదొకటి.
35, 41, 1.
అన్న ఇది చూసావా, ఒకటి పైకి ఒకటి కిందకి ఉందంట. ఒకవైపు ఒక కొలత, ఒకవైపు ఒక కొలత ఉందంట.
చూసా చూసా చూసా.
చూడు, చూసావా?
43, 43.
అవునా? మరి ఇందాక అన్న కొలిస్తే తేడా వచ్చింది అన్నాడు.
కరెక్ట్గానే ఉంది మనకి.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ శుభోదయం. ఏంటి వాళ్ళు ఎవరు వచ్చి ఇందాక మాట్లాడి వెళ్ళారు, మళ్ళీ వీడియో స్టార్ట్ చేశారంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇదిగో మనోడు మీరు గుర్తుపట్టే ఉంటారుగా, పంకజ్ లాస్ట్ టైం వీడియోలో కనపడ్డాడుగా. సో సామాన్లు అయితే తీసుకొని వచ్చారు. ఇదిగో ఇవి తీసుకొచ్చారు. మాము ఇదిగో మీ ఓడు ఇక్కడ పెట్టాడు, ఇవి చూసుకో, దాని కింద ఉన్నాయి అవి హార్డ్వేర్.
హార్డ్వేర్
అవేనా ఇంకా వస్తాయి హార్డ్వేర్ వస్తాయి కదా.
ఇంకా వస్తాయి
అయ్యా ఏం సరిపోతాయి అని చెప్పి అనుకున్నాను నేను. సో ఇందాక వచ్చిన వాళ్ళు ఎవరు అంటే స్లైడర్లు అనమాట. స్లైడర్లకి అడ్వాన్స్ అయితే ఇచ్చేసాను. స్లైడర్లు చేసేవాళ్ళు వచ్చారు, వచ్చి మెజర్మెంట్స్ అవన్నీ తీసుకున్నారు. తీసుకొని ఎంత ఇది ఏంటి అన్నారు, అడ్వాన్స్ ఇచ్చాను, వెళ్ళిపోయారు. 1 వీక్ టైం అడిగారు, 4 డేస్. లక్కీ డ్రామా దుమ్ము వచ్చింది ఇట్రా. 4 డేస్లో అయితే అయ్యిద్ది అని చెప్పేసి అన్నారు. కానీ సాటర్డే కల్లా అలా అయిద్దన్నా, ఓకేనా అని అన్నారు. ఓకే పర్వాలేదు అన్నా. లేదు అర్జెంట్ కావాలంటే హడావడిగా చేస్తా ఉన్నా, మళ్ళీ హడావిడి అయ్యిద్ది ఎందుకు పాడైపోతుంది, నీట్గా ఉంటుంది వరకు నిదానంగా చేయించుకున్నారు. మన కంగారేం లేదు. పంకజ్ ఆపకుండా మీరు చేసేస్తారు కంటిన్యూగా, ఇది అయిపోయాక వెళ్తారు.
సార్.
ఎన్ని రోజులు పట్టింది మీరు చేస్తే?
15 రోజులు.
15 రోజులు, 20 రోజులు, అంతకుమించి ఎక్కువ అయిద్దా? అంతకుమించి అవ్వదుగా, ఒక నెలలో అయిపోద్ది. సంక్రాంతి కల్లా అయిద్ది, అవ్వదుగా?
సంక్రాంతి కల్లా
అవ్వదు. సంక్రాంతి కల్లా అయిద్దేమనుకున్నా, అవ్వదంట. సంక్రాంతి కల్లా అయిపోవచ్చా?
అయిపోతుంది సార్.
ఒకవేళ మీదైనా కానీ నాకు ఇంకా ఎక్స్ట్రా పని ఉందిగా, అయ్యో 23 అయిపోద్దా?
ఇది 23 ఈరోజు, ఒక వారం వారం అయిపోతుంది మ్యాక్సిమం అయిపోతుంది.
ఈ తలుపులు కూడా మీరే బిగిస్తారా?
అవునా సార్?
తెలియదు సార్, చెప్పలేను.
అంటే మీ మేస్త్రి మాట్లాడాడు, మేము బిగించేస్తాంలే అన్నారు.
చెప్తే బిగిస్తాను.
మామూలుగా అయితే మీరు వర్క్ చేస్తారుగా, ఈ బాత్రూమ్ డోర్లు ఎవరు బిగిస్తారు?
చేస్తాను. అది కూడా లేదు.
అది కూడా మీరేనా? నేను డోర్లు తెచ్చుకుంటే మీరు బిగించేస్తారా?
ఓకే.
అవి కొలతలేసి చెప్తావు నాకు ఏ సైజ్ డోర్లు కావాలో. ఒక నిమిషం ఉండు, అది కూడా కొలతలు వేయించేవా? ఈరోజు వెళ్ళి మాట్లాడేస్తాను అవి కూడా, లేకపోతే బాత్రూంలోకి వెళ్ళిపోయి డస్ట్ అవన్నీ పాడైపోతూ ఉంటాయి. అది ఇదిగోండి, ఈ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నారు. అప్పుడు మీరు చాలామంది కామెంట్లు అడిగారు, అవి అలా వంగిపోతున్నాయి కదన్నా, స్టాండర్డ్గా చేయట్లేదు, సరిగ్గా చేయట్లేదు అని అన్నారు కదా. అవేంటి అంటే మిషన్తో అక్కడ చేసుకొని వస్తారు కాబట్టి ఇల్లు ముందు జస్ట్ మెజర్మెంట్స్ కోసం ఏ సైజు పట్టిద్ది అని చెప్పేసి ఊరికే నామకే వస్తే అలా చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారంటే మొత్తం స్టాండర్డ్గా చేస్తారనమాట అది. సో వర్క్ అనేది స్టార్ట్. తెలుగు ఆత, హిందీ ఆత, ఇంగ్లీష్ ఆత, తమిళ ఆత, మరాఠీ, ఒడియా, బెంగాలీ, గుజరాతీ कोई आता नहीं?
हिंदी आता। हिंदी आता। नहीं। नहीं। हिंदी आता और खोरठा आता।
क्या खोटा बोले तो?
खोरठा। मेरा गांव का लैंग्वेज।
हाँ, आपका गांव किधर?
झारखंड।
झारखंड में वो लैंग्वेज चलेगा।
हाँ।
मेरे को सब भी नहीं आता, मेरे को तेलुगु आता, हिंदी आता, मैं भी चुपके पूछा।
हाँ, हिंदी बात करता हूँ।
हाँ, मेरे को हिंदी आता नहीं, उर्दू आता। సో అది ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, బూజులు కూడా పట్టేసినాయి, పని ఆపేసి ఇదిగో ఇక్కడ బూజులు మొత్తం. నాకు చాలా హ్యాపీగా ఉందండి. బహుశా మీరు గట్టిగా కోరేసుకున్నట్టున్నారు త్వరగా అవ్వాలి అని చెప్పేసి. మొత్తానికైతే ఫైనల్గా ఇంటి పని చేపట్టడం అయితే మొదలు పెట్టేసామన్నమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది మొత్తానికైతే ఇంటి పని అయితే స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం ఏంటి అంటే మనకి డబ్బులు వస్తా ఉన్నాయి, 2 రోజుల తర్వాత ఇస్తా అన్నాడు ఆయన. 2-3 రోజులు పట్టిద్దిలే తమ్ముడు, రఫ్గా 4 రోజులు అని అనుకో. కానీ ఆయన అన్నదానికంటే 2 రోజులు ముందే అమౌంట్ ఇచ్చేసాడు. అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆయన 2 రోజులు ముందు ఇచ్చినందుకు హ్యాపీ కాదు, అసలు ఆయన డబ్బులు ఇచ్చినందుకు హ్యాపీ అనమాట నాకు. సో అదొకటి ప్లస్. ఇంకొకటి ఏంటంటే స్లైడర్ లైన్ వచ్చారు కదండి, అతనికి ఫైనల్గా 22,500 అయ్యిందనమాట. అయితే 10,000 అయితే అడ్వాన్స్ కొట్టేశాను. ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఒక వారంలో అయితే కంప్లీట్ చేస్తా అన్నారు. ఆ బాత్రూమ్ డోర్లు కూడా వేయించాలి, ఎందుకంటే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టాం కదా, దానికి డోర్ క్లోజ్ చేయించేసాను అనుకో, నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అదొకటి చేయించేస్తాను. అందుకని ముందు బాత్రూమ్ డోర్లు అయితే తెప్పించేస్తాను. గ్రిల్స్ వాళ్ళు వచ్చారు, ఇందాక చూసారు కదా, గ్రిల్స్ వాళ్ళు అవన్నీ లెక్కలు వేసుకున్నారు. అది వాళ్ళు 20,000 చెప్తున్నారు అనమాట గ్రిల్స్. నాకు లాస్ట్ టైం చెప్పిన వాళ్ళు 12,000 చెప్పారు. నేను 12 నుంచి 15 అనుకున్నాను, అది ఇప్పుడేమో 20,000 అన్నారు. నాకు అర్థం కాలేదు, వీళ్ళు వేరే వాళ్ళు అనమాట. సరే చూడాలి, మనకు పాత ఆయనే వస్తారు, ఆయనే వచ్చి చేస్తారు. ఆయన సాయంత్రం వస్తారంట. ఆయన వచ్చారనుకో అదొక లెక్క.
సో ప్రజెంట్ అయితే వర్క్ అనేది స్టార్ట్ అయింది. ముందు డబ్బులు వచ్చినాయి కదా, చాలా హ్యాపీగా ఉందన్నమాట. రాత్రి వచ్చినాయి, అందుకే నేను పొద్దున్నే పిలిపించేసి అడ్వాన్స్లు అయితే కొట్టించేసాను అనమాట. అయిపోయింది. సో ఇంకా అంతేనమాట. కుదిరితే ఈరోజు వెళ్ళి బాత్రూమ్ డోర్లు అవి తీసుకొని వచ్చేస్తాను, బిగింపించేస్తాను. ముందు బాత్రూమ్లో అవి పాడవకుండా ఉంటాయి. వీడికి తెలుసుగా అండి, మా బామ్మర్ది గాడు 10thలో ఈ ట్యూషన్కి వచ్చినాడు, చాలా వీడియోస్లో ఉంటాడు అని ఇలా పెట్టుకొని ఉంటాడు మూతి. ఇప్పుడు కొద్దిగా రంగు రుచి చిక్కదనం వచ్చినాయి దాంట్లో. సో అయితే ఇదిగో ఈడొచ్చాడనమాట, బావా మనకైతే తక్కువ పడితే నేను వెళ్ళి తీసుకొస్తే మీకైతే ఎక్కువ రేట్లు కదా అని చెప్పేసి అన్నాడు. నేనే అడిగాలండి ఫస్ట్, ఎరా నాకు తక్కువ నీకు తక్కువ అంటే మాకు తక్కువ పడతాయి బావా, మేము వర్కర్స్ కదా అన్నాడు. సరే అయితే మనం వెళ్దాంలే అని చెప్పేసి అన్నాడు. కాకపోతే ఖర్చు అవుతుంది అన్నాడు. ఏంట్రా అంటే బిర్యానీ కావాలంట. సరే ఇంకా బిర్యానీ అంటే ఊరికి అది కూడా అడగలా, నేనే అన్నా. అయితే ఇదిగో కొలతలు వేస్తున్నాడు అనమాట. వేసి ఏ డోర్లు ఎంత ఉన్నాయి ఏంటి, ఇక్కడ మాకు దగ్గరలో ఒకటి ఉంది సాయిబాబా గుడి దగ్గర, అక్కడికి వెళ్ళి తీసుకుందాం బాబా తక్కువే పడుతుంది అన్నాడు. అక్కడికి వెళ్ళి చూస్తాము, మనకు కావాల్సిన మోడల్స్ ఉంటే అక్కడ, లేకపోతే వేరే చోటకి వెళ్తాం అనమాట. 4 షాపులు. బాత్రూంలో వ్యూ కూడా అద్దరు, సముద్రం ఒడ్డును ఫీల్ అవ్వాలన్నమాట. అయితే ఇది లెక్కలు చేసేవారు, ఇదొకటి అదొకటి పైన ఒకటి, మొత్తం 3. సో వీటితో కూడా లెక్కలు వేయించేసి కొలతలు వేయించేసి వెళ్ళి చూస్తాం, పక్కనే కాబట్టి. అది ఎక్కువ తక్కువలు ఉన్నాయా మరి? ఉంటాయిగా మరి.
28, 75.5.
ఫస్ట్ క్వాలిటీ అయితే కనుక కింద ఉన్న బాత్రూమ్కి 3000 అంట, సెకండ్ క్వాలిటీ అయితే కనుక 1800 అంట అండి. మినిమం 1200 వేరియేషన్, అంటే ఆల్మోస్ట్ 60-40 వేరియేషన్ ఉంది. First quality second quality, first క్వాలిటీకి సెకండ్ క్వాలిటీ వేరియేషన్ ఏంట్రా?
ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే మనకి మెత్తగా రాదు, అది ఇంక ఒరిజినల్ ఫ్యూచర్ ఉంటుంది దానికి. ఇది సెకండ్ క్వాలిటీ అయినా ఒరిజినలే, అంటే పైన వాటిగా వస్తుంది, లోపల రాదు.
అంటే
దానికి దీనికి లోపల సైడ్ తేడా ఉంటుంది.
అంతేనా? అంటే తీసి వేయటం వల్ల ఏమన్నా తేడాలు వస్తాయా?
అలాంటివి ఏం ఉండవు,
ఓకే, సెకండ్ క్వాలిటీకైనా ఉండదు, ఫస్ట్ క్వాలిటీకైనా ఉండదు.
ఏముండదు.
సరే అయితే టోటల్ ఓవరాల్ బడ్జెట్ మీద ఫస్ట్ సెకండ్ వెళ్ళిపోదాం అప్పుడు, సరేనా? సో ఇది ఎంత అవుతుంది?
ఇది అది అక్కడికి వెళ్ళి కనుక్కుందాం.
కొలత వేసావుగా, రాసుకోవా, గుర్తేనా?
అక్కర్లా.
అయ్యా బొక్క అక్కడికి వెళ్ళాక నువ్వు కొలతలు మార్చావనుకో,
28 బావా, 28, 28 75.5 అంతే.
అక్కడికి వెళ్ళాక ఎక్స్ట్రా చేసి మనం ఏమన్నా తీసుకున్నావు అనుకో, అప్పుడు నీకు ఉంటుంది, నీ దాంట్లో వేసి కడతా డబ్బులు, సరేనా?
అస్సలు
మీసాలు తిప్పావు కదా ప్రభాస్ తిప్పినట్టు. పద కింద కూడా చూసేద్దాం ఒకేసారి. లోపల బాత్రూమ్ ఉందిగా, రే చూసుకొని దిగు, మళ్ళీ డైరెక్ట్గా దిగిపోతావు. సో వాడైతే మెజర్మెంట్స్ అవన్నీ చూసేసాడండి. చూసేసి మొత్తం రఫ్గా బాగా మంచి క్వాలిటీ అయితే 3000 3500 వరకు అవుతుంది, నార్మల్ క్వాలిటీ అయితే కనుక 1800లో అయిపోతుంది, అంటే సెకండ్ క్వాలిటీ అని చెప్పేసి అన్నాడు. మనం నాకేం అర్థం కావట్లేదు మరి దానికి దీనికి వేరియేషన్ అంటే అక్కడికి వెళ్తే తెలిసిద్ది. నేను అనుకున్నాను మనకి ఫస్ట్ సెకండ్ కాదు, బాగుండాలి, ఐటెం బాగుండాలి, ఎక్కువ రోజులు ఉండేటట్టుగా చూడాలి అని చెప్పేసి అన్నాను.
వస్తున్నా
సరే బావా సెకండ్ క్వాలిటీ కూడా ఏం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అన్నాడు. నేనేమో ఇంతకుముందు ఈ ఇంట్లో ఉన్న ఈ ప్లాస్టిక్ ఉంటే అలాంటివి వస్తాయేమో అని అనుకున్నాను, కాదు అది ఏదో డబుల్ పీవీసీ అంట.
వస్తున్నా.
పాలు పెట్టింది తల్లి. సో ఇదిగో అనులేసింది, పాలు అయితే పెట్టింది. బావా నీ ఫీలింగ్ ఏంటో చెప్పు, ఇంటి పని మొదలైంది కదా.
చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు.
నిజంగా
రాగానే అంటే ఇంతకుముందు కూడా వచ్చాడు కదా అన్న, సో అడిగాను ఎన్ని రోజులు పడుతుంది అని. 1 మంత్ తీసుకోండి టైము, కానీ మీకు 15 డేస్లో ఇచ్చేస్తాను. 15 డేస్ అని చెప్పి 1 మంత్ చేస్తే బాధపడతారు. సో 1 మంత్ చెప్పి 15 డేస్లో కంప్లీట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. 1 మంత్ అయితే వేసుకోండి అని చెప్పేసి అన్నారు. అంటే ఆ 1 మంత్ టైం ఎందుకు చెప్పారంటే, ఏమంటారు అది, ఎల్ షేప్ హాల్లో ఉంది కదండి ఆ వుడ్ తీసుకొచ్చేసి ఇక్కడ వర్క్ చేయాలంట. అవన్నీ ఏమో మిషన్ తయారీ కదా, మిషన్ దగ్గర వచ్చేసింది.
ఇప్పుడు మనకి కిచెన్లో వచ్చే వుడ్ వర్క్ ఉంటాయి కదా, అవి మొత్తం మిషన్ మీద తయారు చేస్తే మిగతాది ఏదైతే మెలికలు బొమ్మలు గిమ్మలు అంటారో ఒక్కో చోట ఒక మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి అది ఇక్కడికి వచ్చి ఆ మెజర్మెంట్లు చూసుకొని కట్ చేసుకొని అంటించుకోవడం అలా చేస్తారంట. సో అందుకోసం అని చెప్పేసి టైం పడుతుందంట.
సో అందుకని అక్కడే లేట్ అయింది. ఇప్పుడు ఈ కిచెన్ డోర్స్, ఆ బెడ్రూమ్లో కబోర్డ్ డోర్స్ అవన్నీ ఈ 2 డేస్లో అయిపోతాయంట. 2 డేస్లో అవి అయిపోతాయి. అదొక్క పని, టీవీ యూనిట్ ఈ పని ఎక్కువ రోజులు పట్టిద్దంట. సో మొత్తానికి అయితే పని స్టార్ట్ అయిందండి. చాలా చాలా హ్యాపీ అన్నమాట, చాలా హ్యాపీ,
ఇంటి పని స్టార్ట్ అయింది, అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇందులో సహాయపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలండి. అందరికీ చిన్న పెద్ద లేదు, అందరికీ పాదాభివందనాలు అనమాట ఇందులో సహాయపడ్డ ప్రతి ఒక్కరికి. సో ఎప్పటికీ రుణపడి ఉంటాము, ఆ దేవుడు కూడా ఎప్పటికీ ఆయన మనసులో స్మరిస్తూనే ఉంటాం అనమాట. మీరు చేసిన ప్రేయర్స్ వల్ల ఆయన కనుకరిచ్చేసి ఇంటి పని కదిలేలా చేశాడేమో అని చెప్పేసి అనుకుంటున్నాము. సో చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. అది ఏమో ఫీలింగ్ ఎలా ఉందో కనుక్కుందని చెప్పి అనుకున్నాను. ఆమె కూడా అలాగే నా అలాగే ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
అది.